Hello hi welcome back to our channel. ఇవాళ అయితే మీటింగ్కి అయితే వెళ్ళానండి నేను. అక్కడికి మా supervisor sir, sub unit officer Mujeeb sir అనేసి వాళ్ళ ఇంట్లో నియర్లీ ఒక వన్ ఫిఫ్టీ ప్లాంట్స్ అయితే ఉంటాయండి కుండీలల్లో. వాటిలో నుంచి నాకైతే గిఫ్ట్ ఇచ్చారు. ఇవి ప్లాంట్స్ మొలకలు అన్నమాట. వీటిని డిజర్ట్ రోసెస్ అని అంటామండి. నాకు ఇవంటే చాలా ఇష్టం, చూడడానికి చాలా అందంగా ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. మనం మెయింటెనెన్స్ కూడా తక్కువే వీటికి. అందువల్ల సార్ నాకైతే గిఫ్ట్గా ఇచ్చారు. వీటి ఫ్లవర్స్ అయితే నేను ఫోటోలో చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటాయన్నమాట. ఇక ఇవైతే చామంతి మొలకలు అన్నమాట. చూడండి, చాలా రేర్ కలర్స్ తీసుకొని వచ్చాను. నాకైతే ఈ మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. మరి మన గార్డెన్లో పెట్టేద్దామా?